శ్రీకృష్ణాష్టమి సందర్భంగా అబిడ్స్లోని iskcon temple భక్తులతో కిక్కిరిసిపోయింది. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆ శ్రీకృష్ణ భగవానుడి దర్శనం కోసం క్యూలు కట్టారు. పూల మండపంలో ఆ మురారి అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తున్నాడు. ఇస్కాన్ టెంపుల్లో భక్తుల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఆ శ్రీ మహావిష్ణువు 8వ అవతారమే శ్రీకృష్ణుడు జననం. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నగరంలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం Abids లోని ఇస్కాన్ టెంపుల్ లో ఉన్నాము. ఇక్కడ విజువల్ లో చూసుకోవచ్చు, ఆ భక్తులతో అయితే ఇది ఆలయం అంతా నిండిపోయింది. మరోవైపు ఇక్కడ బంగారు మండపంలో అయితే శ్రీకృష్ణుడు ఎంతో అందంగా అయితే భక్తులకి దర్శనమిస్తున్నాడు. ఈ ఆలయ మండపాన్ని అంతా రంగురంగుల పూలతో ఆ తోరణాలతో అయితే ఎంతో చక్కగా అలంకరించారు. అలాగే ఆలయాన్ని కూడా రంగురంగుల విద్యుత్ దీపాలతోని అలంకరించడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ శ్రీకృష్ణుడు అయితే కనువిందు చేస్తున్నారు. ఎంతో భక్తితో అయితే పరవశించిపోతున్నారు. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా అంటారు. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేస్తారు ఆ కృష్ణ భగవానుడు. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుకే ఆయనను అందరు ఇష్ట దైవంగా అయితే కొలుస్తుంటారు. కృష్ణాష్టమి నాడు భక్తులంతా పొద్దున్నాక ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని అయితే ఎంతో భక్తిగా పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిసిన వెన్న, పెరుగుతో అయితే ఆ నైవేద్యం అయితే సమర్పిస్తూ ఉంటారు. ఈ శ్రీకృష్ణాష్టమి సందర్భంగా వీధుల్లో అయితే ఉట్లు కూడా కొడుతుంటారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ అని కూడా అంటారు. విగ్రహాన్ని ఊయలలో పెట్టి కీర్తనలు పాడుతూ ఊయల కూడా ఊపుతుంటారు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి అయిన ఎన్ని తరాలు మారినా ఎన్ని యుగాలు మారినా ఆ శ్రీ మహావిష్ణువు భగవానుడి ఆ ప్రవచనాలు అయితే ఆ బోధనలు అయితే ఎప్పటికీ మన మానవాళికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని చెప్పాలి. ఇక్కడ మనం విజువల్ చూసుకోవచ్చు, భక్తుల రద్దీ కూడా సమయం పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంది. ఒక నగరం నుంచే కాదు, ఆ తదితర ప్రదేశాల నుంచి కూడా శ్రీకృష్ణుని దర్శనం కోసం అయితే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జియాగూడ. జియాగూడ.
ఓకే, ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తుంటారు?
1 year.
1 year. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జియాగూడ హైదరాబాద్, జియాగూడ ప్రాణాపురం నుంచి వచ్చినాము.
ఆ శ్రీకృష్ణుని గురించి రెండు మాటలు.
కృష్ణజీ అంటే చాలా అది నాకి.
ఆ భక్తులు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి రావడంతో వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగిన ఏర్పాట్లు అయితే ఆలయ కమిటీ సభ్యులు అయితే చేయడం జరిగింది. అలాగే వర్షం పడినా కూడా వర్షం నుంచి తడవకుండా వారికి ఆ టెంట్స్ కూడా వేయడం జరిగిందని ఆలయ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఆ భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడికి శ్రీకృష్ణుని దర్శించుకొని అయితే భక్తితో పరవశించిపోతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గజానంద, ప్రియాంక, hmtv.